నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ విభాగాలలో వివిధ డిపార్ట్మెంట్లో వర్క్ చేసేటటువంటి ఎంప్లాయీస్ యొక్క ప్రమోషన్స్ గురించి ఏపీ హైకోర్టు కొంచెం సీరియస్గానే యాక్షన్ తీసుకుంది. దానికి ఫలితం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క సిఎస్కి కీలక ఆదేశాలు చేసింది. దీంట్లో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఎందుకు హైకోర్టు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి గైడ్ చేసింది అన్నది ఇక్కడ సమస్య. ఆంధ్ర రాష్ట్రంలో గవర్నమెంట్ మనం విభజించిన తర్వాత, తెలంగాణ నుంచి మనం సపరేట్ అంటే ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత ఎంప్లాయీస్ ఆంధ్రాలో వర్క్ చేయాలి కాబట్టి వాళ్ళు ఇక్కడ రెసిడెన్స్ ప్రాబ్లం అనో లేకపోతే వాళ్ళకి లివింగ్ ప్రాబ్లం కాబట్టి, అప్పుడు మనం రాష్ట్రం కొత్తగా ఏర్పడింది కాబట్టి వాళ్ళకి నివసించడానికి సరైన సదుపాయాలు కూడా ఉండేవి కావు. అందుకని సోమవారం నుంచి శుక్రవారం దాకా వచ్చేవాళ్ళు, మళ్ళీ శుక్రవారం నైట్ వెళ్ళిపోయేవాళ్ళు, ఆదివారం శనివారం ఆదివారం ఉండి మళ్ళీ సోమవారం పొద్దున్న వచ్చేవాళ్ళు. ఇలా కొంతకాలం నడిచింది. సరే, అది పక్కన పెడదాం. ఆ సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది ఎంప్లాయీస్ ఉండేవారు. వీళ్ళందరికీ సీనియారిటీని బట్టి ప్రమోషన్స్ ఉంటాయి. ఈ ప్రమోషన్స్లో ఎస్సీ ఎస్టీలకి ప్రమోషన్ చేసినట్టున్నారు. తర్వాత మిగిలింది ఈ ఓసీలకు సంబంధించి ప్రమోషన్ అనేది సర్వీస్ని బట్టి ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఎందుకు అన్యాయం జరిగింది ఎంప్లాయీస్కి అంటే, చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ ఒక డిపార్ట్మెంట్లో ఇద్దరు జాయిన్ అయ్యారు అనుకుందాం. ఇద్దరిలో ఒక అతను రిజర్వేషను, ఇంకొక అతను ఓసీ అనుకుందాం. రిజర్వేషన్ క్యాండిడేట్కి ప్రమోట్ అయిపోయి ఉంటాడు, అంటే అతనికి ప్రమోషన్ వచ్చి ఉంటుంది. కానీ ఇద్దరు ఒకేసారి జాయిన్ అయ్యి ఉండొచ్చు, ఒకే డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి ఉండొచ్చు. కానీ ముందుగా ఎస్సీ క్యాండిడేట్కి ప్రమోషన్ వచ్చినప్పుడు మిగతా ఓసీ క్యాండిడేట్ ఆగిపోతాడు కదా. సో ఇద్దరు ఒకే సర్వీస్ ఉంటుంది, కానీ ప్రమోషన్స్లో ఈయన ముందు ఉంటాడు, వీళ్ళు అనుకుంటారు. దానికోసం ఈ రిమైనింగ్ ఓసీకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ అంతా కూడా కోర్టును ఆశ్రయించడం జరిగింది. రాష్ట్రంలో ఈ ప్రమోషన్స్ అనేవి ఒక క్రమబద్ధంగా జరగడం లేదు, సీనియారిటీని బట్టి జరగడం లేదు, మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు అని వీళ్ళు రెండు వేల పదహారు మనం విడిపోయిన తర్వాత, నాకు తెలిసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అనుకుంటా, ఆ టైంలోనే వీళ్ళు కోర్టుకి అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయానికి న్యాయం చేయండి, ప్రభుత్వాన్ని ఆదేశించండి, వారే కాదు మమ్మల్ని కూడా ప్రమోషన్స్కి ఎలిజిబిలిటీలు ఇవ్వండి, మమ్మల్ని కూడా ప్రమో ఎవరెవరైతే ఈ ప్రమోషన్ లిస్ట్లో ఉంటారో వాళ్ళందరికీ సంబంధిత పోస్టులు ఇవ్వండి అని. ఇది రెండు వేల పదహారులో కేసు వేయడం జరిగింది. అయితే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో హానరబుల్ కోర్టు దీన్ని విచారణకు స్వీకరించింది. విచారణకు స్వీకరించి వీరి యొక్క ఎవరైతే ఎంప్లాయీస్ అప్రోచ్ అయి ఉన్నారో వారి యొక్క వాదనలను వినిపించమన్నది. వారు చెప్పారు వాళ్ళ బాధలన్నీ, ఎందుకు కోర్టుకు రావాల్సి వచ్చింది, మాకు ఏం వాళ్ళకి జరుగుతున్న అన్యాయం ఏంటి, ఆ సర్వీస్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఎందుకు వాళ్ళు నష్టపోతున్నారు అనేటటువంటివి వాళ్ళు చెప్పాల్సిన వాదనలను కూడా చెప్పారు. సో దాంతో హైకోర్టు స్టేట్ గవర్నమెంట్ని దీనికి సంబంధించినటువంటి అఫిడవిట్ ఏమని చెప్పింది, I mean వివరణ ఇవ్వమని అడిగింది. అడుగుతూ ఒక కీలకమైనటువంటి అంశాలే చేసేడు చేయడం జరిగింది. ఈ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో విచారణకు వచ్చినటువంటి యొక్క తరుణంలో అధ్యయనం చేయకుండా, అంటే అసలు ఏంటి గ్రౌండ్ రియాలిటీ ఏంటి, ఎస్సీలు ఏంటి, ఎస్టీలు ఏంటి, ఎక్కడెక్కడ ఏంటి, దానికి సంబంధించి కొన్ని విధి విధానాలన్నింటినీ కూడా అధ్యయనం చేయకుండా రిజర్వేషన్లు ఎలా మీరు నిర్ణయిస్తారు, ఈ రిజర్వేషన్లు విషయంలో అన్ని వర్గాల వారికి ప్రాధాన్యత ఇవ్వాలి కదా, అంటే టోటల్ ఎవరెవరైతే సెక్టార్స్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇంపార్టెన్స్గా తీసుకోవాలి కదా, మరి అలా కాకుండా మీరు ఎలా దీన్ని రిజర్వేషన్ మీ మీకు నచ్చినట్టు ఎలా చేస్తారు, దీనికి సంబంధించినటువంటి నివేదిక ఏదైతే వీళ్ళు చెప్పినటువంటి ఆర్గ్యుమెంట్స్ ఫైనల్ కాదు కదా. ఎప్పుడైనా సరే కోర్టుకు వెళ్ళినప్పుడు ఇరు పక్షాల వాదనలు వింటారు, పరిశీలిస్తారు. ఒకరు చెప్పింది విని జడ్జిమెంట్ ఎప్పుడు ఇయ్యరు. సో ఆపోజిట్ ఉన్నటువంటి వారికి కూడా నోటీసులు ఇచ్చి, ఇదో మాకు ఇలాంటి కంప్లైంట్ వచ్చింది, దీని మీద మీరు సంజాయిషి ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి ఇస్తారు. సో దానికి ఎవరైతే బాధిత ఉద్యోగులు ఉన్నారో, ఈ ప్రమోషన్స్లో ఇబ్బంది పడినటువంటి వారు, వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో హైకోర్టు స్టేట్ గవర్నమెంట్కి ఆర్డర్స్ ఇచ్చింది. దీని మీద విచారణ చేసి మాకు సరైనటువంటి నివేదిక ఇవ్వండి అని. రెండు వేల పదహారులో జరిగినటువంటి ఈ ఇష్యూ రెండు వేల పద్దెనిమిదిలో విచారణకు వస్తే చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నంత వరకు దీని గురించి పెద్దగా పట్టించుకోలే, నిర్లక్ష్యమే అనుకోవచ్చు. తర్వాత ఈ ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు కోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా మీరు ఎందుకు చేయడం లేదు, ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్లో అన్ని శాఖల్లో ఉన్నటువంటి ప్రమోషన్స్ అన్నీ కూడా మూడు నెలల్లో పూర్తి చేయాలి. ఒకవేళ మూడు నెలల్లో కానీ ప్రమోషన్స్ అన్నీ కానీ మీరు చేయకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన యొక్క చీఫ్ సెక్రటరీ జూన్ ఇరవై మూడున డైరెక్ట్గా కోర్టు ముందుకు వచ్చి మీరు సంజాయిషి ఇవ్వాలా. ఇది ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి కీలకమైనటువంటి ఆదేశాలు. ఇంత దూరం రావడానికి గల కారణం రెండు వేల పదహారులో ఎవరైతే ఈ బాధిత ఎంప్లాయీస్ ఉంటారో వారందరూ కోర్టుకి వెళ్తే రెండు వేల పదహారులో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో విచారణకు వస్తే రెండు వేల పద్దెనిమిదిలో విచారణకు వస్తే చంద్రబాబు నాయుడు గారు దాని మీద పెద్దగా పట్టించుకోలే, చూద్దాంలే చూద్దాంలే అని. బహుశా ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారికి ఓటమికి కారకం కారణం ఇది కూడా అయ్యి ఉండొచ్చు. తర్వాత పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యిండు. సీఎం అయిన తర్వాత కూడా వీళ్ళు పలుసార్లు జగన్మోహన్ రెడ్డిని విద్య ఈ ఉప ఈ ఈ ఎంప్లాయీస్ అందరూ కలవడం జరిగింది సంఘాలు. అయినా కూడా Ysrcp ప్రభుత్వం నుంచి సరైనటువంటి స్పందన రాల, అంటే వాళ్ళకి న్యాయం జరగలే. దానికి వారు ఏం చేశారంటే సెక్రటేరియట్లో ఉన్నటువంటి బీసీ ఓసీ ఉద్యోగులందరూ కలిసి రెండు వేల పంతొమ్మిదిలో కోర్టు ధిక్కరణ కేసులు వేశారు. ఇది ఆల్రెడీ రెండు వేల పదహారులో వాళ్ళు కోర్టుని సంప్రదిస్తే రెండు వేల పద్దెనిమిదిలో విచారణకు వస్తే ఆ సందర్భంలో TDP ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి దీని మీద సంజాయిషి ఇవ్వండి అని చెప్పి నోటీసులు ఇస్తే స్పందించకపోతే తర్వాత ఆయన టైం అయిపోయింది కదా, పంతొమ్మిది ఎలక్షన్స్ వచ్చినాయి కదా. తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా నిర్లక్ష్యం చేస్తుంటే ఈ కోర్టు ధిక్కరణ కేసు కోసం రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా కోర్టు ధిక్కరణ కేసు వేసినారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాల. మళ్ళా రెండు వేల ఇరవైలో కూడా వేశారు. మళ్ళా రెండు వేల ఇరవై రెండులో కూడా సేమ్. అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మూడు సార్లు రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండులో కోర్టు ధిక్కరణ కేసులు వేసినారు. సార్ మాకు న్యాయం జరగలేదు, గవర్నమెంట్ గత ప్రభుత్వం స్పందించలేదు, ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా స్పందించట్లేదు, మాకు న్యాయం చేయండి. దాంతో గమ్ముకుంటుంది కోర్టు, ఛాన్సే లేదు. ఒక్కసారి కోర్టు నుంచి ఎక్స్ప్లెనేషన్ అడిగినప్పుడు ఇన్ టైంలో స్పందించి ఇస్తే తర్వాత విషయం తర్వాత. ఎప్పుడైతే మనం కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను లెక్క చేయమో కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద చాలా సీరియస్ అవుతుంది. అది మామూలు కేసుల్లో కూడా అంతే. చట్టాన్నే గౌరవించలేనోడు, న్యాయస్థానాన్ని గౌరవించినోడు బయట సమాజాన్ని ఏం గౌరవిస్తాడు? కాబట్టి నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి టైంలో రెండు వేల పంతొమ్మిదిలోను, రెండు వేల ఇరవైలోను, రెండు వేల ఇరవై రెండులోను కోర్టు ధిక్కారణ కేసులు వేయడం జరిగింది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్పందించలే. స్పందించలేదంటే రాజకీయ పరిస్థితులు అయ్యి ఉండొచ్చు. బహుశా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి గల కారణం ఇది కూడా ఒకటి అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ Ysrcp పార్టీని వ్యతిరేకించారు అన్నది వాస్తవం. ఇది కూడా ఒక రీజన్. కానీ అది బయటికి ఎవడికి తెలియదు. అంతేలే, ఏదైనా కోర్టు ద్వారా బయటకు వస్తే తప్ప తెలియదు. ఈడ ఇంకొక హైలైట్ అంటే విషయం ఏం చెప్పిన, ఇదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఈ కోర్టు ధిక్కరణ కేసులు వేసినప్పుడు న్యూస్ ఛానల్లో చూడు జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల పాలిట యమధర్మరాజు అయ్యిండని చెప్పి డిబేట్లు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. పెద్ద పెద్ద బ్యానర్ హెడ్డింగ్లు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అవునా? Hundred percent. మరి నిన్న కాక మొన్న ఈ మధ్య ఇచ్చినటువంటి కోర్టు ఆర్డర్ది ఏ పేపర్ హెడ్డింగ్లు అన్న పడిందా? ఇది డిబేట్లు ఏమైనా జరుగుతుందా? ఎక్కడో పేపర్ కాలమ్స్ ఫ్రంట్ పేజ్ కాకుండా లోపల ఏదో ఒక పేజీలో వేసుంటారు. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ అని సిఎస్కి హైకోర్టు మరి అంత ఘాటైనటువంటి పదాలు ఏం వాడలే, విచా వివరణ అడిగింది, దేనికి అడిగింది ఏందని కూడా రాయరనుకుంటా. చూడండి, న్యూస్ అనేది ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్. ఉద్యోగుల యొక్క భవిష్యత్తుకు సంబంధించి, ఉద్యోగుల యొక్క ప్రమోషన్స్కి సంబంధించింది, వారి యొక్క సర్వీస్కి రికగ్నైజేషన్, వారితో పాటు ఉన్నటువంటి వారితో పాటు జాయిన్ అయినటువంటి వారు కూడా హాయ్ కార్తీ ప్రమోషన్స్ మీద వెళ్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎస్ఐ క్యాడరు, ఒక కానిస్టేబుల్ క్యాడర్లో జాయిన్ అయినప్పుడు గోవిందా thank you సోదరా, ఎస్ఐ క్యాడర్లో జాయిన్ అయిన ఇద్దరు ఒకే క్యాడర్లో జాయిన్ అయ్యి ఉంటారు. కానీ అతనేమో సిఐ గాను ఇంకొక ఇంకొక పై లెవెల్కి వెళ్ళి ఉంటాడు, పై స్థాయికి. కానీ ఇతను మాత్రం ఇలానే ఉంటాడు. సో అన్యాయం కదా అది. సర్వీస్ ఉన్నప్పుడు ప్రమోషన్స్ ఉండాల, ప్రమోషన్స్ ఉంటేనే కదా. ఆ ప్రమోషన్స్కి గండి కొట్టింది నిజంగా రాజకీయ పార్టీలే. నిజం. మన లోకేష్ శాసనమండలిలో సభల్లో మాట్లాడుతూ టీచర్స్ యొక్క ప్రమోషన్స్ విషయంలో రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయి, అలాంటివి ఉండవు అని అన్నాడు. నిజమే, మంచిది, అలానే ఉండాలి. ఎందుకంటే ఎవరైనా సీనియారిటీని బట్టి అతను ప్రమోట్ చేస్తూ ఉండాలి. ప్రమోషన్ లిస్ట్లో ఉండి కూడా రాజకీయ నాయకుల యొక్క అతి ఉత్సాహం అనుకోవచ్చు, మావాడు ముందు పంపించండి, మావాడు ప్రమోట్ చేయండి, వీడిని పక్కన పెట్టండి అనేటటువంటివి ఉంటాయి. దాంతో నష్టపోయేది అతని సర్వీసు. అది ఒక ఉద్యోగుడికి ఒక ఉద్యోగికి మాత్రమే ఆ బాధ తెలుస్తుంది, రాజకీయ నాయకులకి ఏం తెలుస్తుంది? అంతే కదా. ఇప్పుడు ఒక ఒక ప్రాంతంలో ఇద్దరు ఉన్నారు political leaders, బాగా యాక్టివ్గా ఉండేటటువంటి వ్యక్తి, ఇన్ కొంచెం ఇన్యాక్టివ్గా ఉండేటువంటి వ్యక్తి అనుకుందాం. యాక్టివ్గా ఉండే వ్యక్తిని పక్కన పెట్టేసి ఇన్యాక్టివ్గా ఉండేవాడిని మంచి పొజిషన్కి తీసుకెళ్తే ఆ పెయిన్ ఎలా ఉంటుంది? అలా అని చెప్పేసి తక్కువ ఎక్కువగా చెప్తున్నా పొలిటికల్గా. కాబట్టి ఈ పాపం రెండు ప్రభుత్వాలది. టీ మొదటగా TDP చేసినటువంటి తప్పు, దాన్ని సవ సర్దకుండా సరిచేయకుండా నిర్లక్ష్యం చేసిన దానికి Ysrcp ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి. వంద ఉన్నాయి కనుక ఉద్యోగుల విషయంలో సానుకూలత ఉండాలి. ఉద్యోగులు కానీ వారి విధి నిర్వహణకు కానీ అంతరాయం కలిగించారనుకోండి, నాయకులు మంత్రులు ఎవరు కూడా వారి వారి యొక్క కార్యక్రమాలు ముందుకు పోవు. అది అర్థం కావట్లే వాళ్ళకి. జస్ట్ రాజకీయ నాయకులు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఆర్డర్స్ పాస్ చేయగలరు అంతే. ఆ ఇంప్లిమెంటేషను, మానిటరింగ్ అంతా కూడా ఎంప్లాయీసే, క్రింది స్థాయి నుంచి పై స్థాయి దాకా. అలాంటిది వారి ప్రమోషన్స్ని అడ్డుకోవడం, నిర్లక్ష్యంగా ఉండడం, అది ఆ పార్టీల యొక్క చేతగానితనమే అనుకోవాలి. ఇకనైనా ప్రభుత్వం మేలుకుంటుందేమో చూద్దాం. బహుశా అందుకే అనుకోండి లాస్ట్ టైం TDP కి ఓట్ షేర్ తగ్గడానికి కానీ, జగన్మోహన్ రెడ్డికి ఎంప్లాయీస్ మద్దతు ఇవ్వడం కానీ, నిన్న జగన్మోహన్ రెడ్డి ఇరవై నాలుగులో ఓడిపోవడానికి కూడా ఇదే రీజన్. ఖచ్చితంగా దాంట్లో డౌటే లేదు. ఎందుకని ఆల్రెడీ ఎస్సీ ఎస్టీలకు ప్రమోట్ చేసేశారు, ఓసీలను ప్రమోట్ చేయలేదు. కోర్టు ఆదేశాలను ఇచ్చినా కూడా మీరు ఎలాంటి రిప్లై రావడం లేదు, స్పందన రావడం లేదు, చర్యలు రావడం లేదు. ప్రభుత్వ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగులను వారి అర్హతను బట్టి, వారి యొక్క ప్రమోషన్ లిస్టును బట్టి ప్రమోట్ చేయాలి. ఇది కూడా మూడు నెలల్లోనే పూర్తి చేయాలి. ఒకవేళ అలా చేయని పక్షంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క చీఫ్ సెక్రటరీ జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున కోర్టు ముందు హాజరయ్యి సంజాయిషి ఇవ్వాలి, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఇది హైకోర్టు యొక్క ఆర్డర్. ఇంత దూరం రావడానికి కారణం TDP వైసీపీ పార్టీ. దేశంలో పాపులేషన్ వచ్చిపోతుంది, ఒక లైవ్ చేయండి. ఏటి సార్, దేశంలో పాపులేషన్ వచ్చిపోతుంది, ఒక లైవ్ చేయండి ప్లీజ్. తర్వాత సాక్షాత్తు దేవుడు వచ్చినా ఈ దేశాన్ని బాగు చేయలేడు. పాపులేషన్ ఇంకేడ కంట్రోల్ అయితే సోదరు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఇంట్లో ఎంత ఎంత అవకాశం ఉంటే అంతమందిని కనమని చెప్తుంటే ఖచ్చితంగా చేస్తాను. దానికి కొంచెం టైమే నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు పాపం ఎంప్లాయీస్ యొక్క బాధలు, ఇది ఉద్యోగస్తులకి జరుగుతున్నటువంటి అన్యాయం. ఇది రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళు కోర్టులో కేసు ఫైల్ చేస్తే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో విచారణకు వస్తే అప్పుడే చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అన్ని వర్గాలను ప్రాతినిధ్యం తీసుకున్నారా లేదా, అసలు ఏం జరిగింది, ఎలా వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు అనే దాని మీద అడిగితే స్పందించినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ తర్వాత ఎలక్షన్స్ రావడం, ఓడిపోవడం, జగన్మోహన్ రెడ్డి సీఎం అవడం, ఈ ఉద్యోగ సంఘాల వాళ్ళని కలవడం, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం న్యాయం చేయకపోవడం, దాంతో రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండులో కోర్టు ధిక్కారణ కేసులు వేయడం, తర్వాత జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయడం జరిగింది. ఇది దాంట్లో డౌటే లేదు, ఎవరు నమ్మినా నమ్మకపోయినా, వైసీపీ వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా. దాంతో ఏపీ హైకోర్టు ఇప్పుడు స్పందించినట్టుంది. స్పందించి సీరియస్ వ్యాఖ్యలే చేసింది. మూడు నెలల్లోపు వీళ్ళకి సంబంధించినటువంటి విధి విధానాలు కానీ, ఈ రిజర్వేషన్లు కానీ, లేకపోతే ఈ ప్రమోషన్స్ కానీ పూర్తి చేయాలి. ఒకవేళ చేయకపోతే ఎందుకు చేయలేదు, కారణాలు ఏంటి అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క సిఎస్ని జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున కోర్టులో సమాధానం చెప్పాలి. ఇది కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా ఉద్యోగుల బాగు కోసం ఏం చేసినా తక్కువే. వారిని ఎంత బాగా చూసుకుంటే వాళ్ళ వర్క్ అంత బాగా చేస్తారు. అంటే దీంట్లో కొంతమంది సోమరిపోతులు ఉన్నారు, నేను కాదనడం లేదు. కానీ ఉద్యోగుల ప్రమోషన్ల విషయంలో మాత్రం రాజకీయ నాయకుల యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉంటేనే మంచిది అన్నది నా యొక్క అభిప్రాయం. రాజకీయ నాయకులు వారి వారి స్వలాభాల కోసం, వారి వారి వారికి నచ్చినటువంటి వ్యక్తుల కోసం ప్రమోషన్లో హాయ్ మామ్ ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు అన్నది నా యొక్క అభిప్రాయం. సో మీ అభిప్రాయం, నేను చెప్పినటువంటి కంటెంట్లో ఏదైనా ఇది ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎంప్లాయ్, ప్రమోషన్ లిస్టులో ఉన్నటువంటి ప్రమోషన్స్ కోసం వేచి చూస్తున్నటువంటి ప్రతి ఎంప్లాయ్ తరఫున మనం పోరాడదాం. ఖచ్చితంగా మన గొంతు వినిపిద్దాం. ప్రభుత్వాలకి వారి సమస్యలను, వారికి జరుగుతున్న అన్యాయాన్ని తెలియజేద్దాం, మన బాధ్యత. Thank you. ఖచ్చితంగా కార్తీ, పాపులేషన్ మీద చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. కొంచెం టైం, ఓకేనా? Thank you.